దళిత క్రైస్తవులను కించపరిచి మాట్లాడిన చంద్రబాబు కూటమికి ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పడం జరుగుతుందని Association of Integrated Christian Council founder chairman, Y S R C P Christian ఎన్నికల కోఆర్డినేటర్ గేరా హనోక్ హెచ్చ- హెచ్చరించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో హనోక్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న సంక్షేమంతో దేశం మొత్తం రాష్ట్రం వైపు చూస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి జగన్ సంక్షేమ పేరుతో లక్షల కోట్లు అప్పు చేశారంటూ చంద్రబాబు, అంతకు రెండు రెట్లు పెంచి ఇస్తానంటున్న చంద్రబాబు ఏ విధంగా ఇస్తాడో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు మాట్లాడుతూ మేనిఫెస్టోను ఖురాన్, బైబిల్, భగవద్గీతగా భావించి కులాలు, మతాలు, పార్టీలు సమన్వయం చేసుకుంటూ తొంభై తొమ్మిది శాతం హామీలను జగన్ అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, మాజీ ఎమ్మెల్సీ కోడూరు శివరామకృష్ణ, ఏఐసిసి రాష్ట్ర అడ్వైజర్ జె రాబిన్, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు గెల్లా రాజేష్, ట్రెజరర్ ముప్పిడి బుజ్జిబాబు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు బ్రదర్ హనోక్ గారిని వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ సంబంధించి ఎలక్షన్ కోఆర్డినేటర్ కింద నేను నిర్ణయించారు. దానిలో భాగంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఆ కాన్స్టిట్యున్సీలో ఏ మన దీన్ని జగన్మోహన్ గారు ఏ విధంగా చేసుకొచ్చారు, ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా జరిగింది, రాబోయే రోజుల్లో ఆయన ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పడం కోసం రావడం జరిగింది. మనకు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు కులం, మతం, పార్టీ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఒక ఆయన ప్రవేశపెట్టిన ఒక మేనిఫెస్టోని ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా చూసి గతంలో సేమ్ పెట్టిన మేనిఫెస్టో సేమ్ ఆ రోజు చెప్పడం జరిగింది. అదే రీతిలో వాళ్ళు కూడా మేనిఫెస్టో నిర్ణయించడం జరిగింది. ఆ ప్రకారం రేపు జరగబోయే పదమూడో తారీఖున ప్రజలందరూ రెండు ఓట్లు ఫ్యాన్కేమని చెప్పడం కొరకు, అదేవిధంగా మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయిన గూడూరు శ్రీనివాస్కి మొదటి ఓటు, రెండోది తలారి వెంకటరావు నాకు రెండు ఓట్లు ఏమని చెప్పడం కోసం హనోక్ గారు వచ్చారు. ఇప్పుడు హనోక్ గారు.
నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఏఐసిసి అనేటువంటి ఆర్గనైజేషను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. అయితే ఏఐసిసి అనేటువంటిది ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు నన్ను పిలిపించి, హనోక్ గారు ఈసారి మన వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ రావాలి, దాన్ని ఆ దిశగా మీరు మాకు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయాలి అని అన్నప్పుడు నేను ఇప్పుడు వాళ్ళ మాటలకు లోబడి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నాన్నగారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా పేద ప్రజలకు మేలు చేశారో, ఏ విధంగా సహాయం చేశారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆయన తదనంతరం ఆయన కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా తండ్రి కంటే ఎక్కువ మంచి చేస్తాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకనే ఉద్దేశంతో నేను ఒప్పుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు గడప గడప కూడా తిరిగి మరి మేమందరం కూడా కృషి చేసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా బంపర్ మెజారిటీతో వచ్చే విధంగా మేము ప్రార్థించి మేము కృషి చేయటం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే పెట్టారో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వలేదు. ఈ యొక్క ఐదు సంవత్సరాల లోపు పరిపాలనలో ఆయన ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వలేదు. అయితే అప్పుడు మేము సపోర్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా మేలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి అక్కడ ఉన్నటువంటి భారతదేశం మొత్తం కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం వైపు తొంగి చూస్తుంది. మా ఏఐసిసి ఆర్గనైజేషన్ అనేటువంటిది పదహారు రాష్ట్రాలలో ఫామ్ అయ్యి ఉన్నది. అయితే వాళ్ళందరూ కూడా అంటున్నారు, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఒక్క రాష్ట్రం వైపు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు తొంగి చూస్తున్నాయి. ఎందుకు అనంటే ఇక్కడ ఉన్నన్ని పథకాలు, ఇక్కడ ఇచ్చినటువంటి ఆ యొక్క బెనిఫిట్స్ పేదవాళ్ళకు కావచ్చు, విద్యా విధానంలో కావచ్చు, వైద్య విధానంలో కావచ్చు, కార్పొరేట్ స్థాయిలో కావచ్చు, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, లేకపోతే ఇంక ఏ విధ పరమైనటువంటిది కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి మంచి పరిపాలన మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎక్కడ కూడా లేదు. భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు తొంగి చూస్తుంది. ఇది రికార్డు బ్రేక్ అన్నమాట ఇది. ఎందుకంటే ఇది చాలా సోషల్ మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియా కూడా దీనికి విట్నెస్లు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, మీడియాలు కూడా ఆ యొక్క వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే మరి ముఖ్యంగా మన చంద్రబాబు గారు చంద్రబాబు గారు చెప్పుకుంటున్నారు నాకు ఇంత సీనియారిటీ ఉంది అనేది. ఇంత సీనియారిటీ ఉన్నటువంటి చంద్రబాబు గారికి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. ఒకటి ఏంటంటే జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా కులాన్ని చూడలేదు, రెండవదిగా మతాన్ని చూడలేదు, మూడవదిగా పార్టీని కూడా చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఎవరైతే అర్హులో, ఎవరైతే దాన్ని పొందుకోవడానికి అర్హులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, లేకపోతే ఏ కులమైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే పథకాలు అందించినటువంటి భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఇందు మూలంగా నేను చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. అది మాత్రమే కాదు, నేను Christian council, association of integrated Christian council ఒక నేషనల్ ఫౌండర్ అను చైర్మన్గా ఉన్నటువంటి నేను కొన్ని వేల మంది, దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు వేల నుండి నలభై వేల మంది పాస్టర్స్, బిషప్స్, మిషనరీ ఇందులో కమిటీ మెంబర్లుగా ఉన్నారు.
ఇలాంటి ఒక క్రైస్తవ నాయకుడిగా ఉన్నటువంటి నేను ఒక ప్రశ్నిస్తున్నాను ఏంటంటే, ఈ మధ్య బాగా వైరల్ అయినాయి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏమని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఈ రోజున కొవ్వూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కనుక మా క్రై మా క్రైస్తవులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, దళిత క్రైస్తవులు కావచ్చు, మమ్మల్ని చాలా కించపరిచి మాట్లాడారు. రాబోయే రోజుల్లో ఓటుతో బుద్ధి చెప్పి తిరిగి మా జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించుకు.